ఉన్నట్టే వీడియో తీసినా కదా, ఫిఫ్టీ సెంటీగ్రేడ్ రీచ్ అవుతుంది అని. ఆల్రెడీ ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంది కలర్స్. రేపైతే ఫిఫ్టీ డిగ్రీస్ అవుతుంది. ఇప్పటికే మండుతుందంటే ఎండ ఇంకా దారుణంగా ఉంటుంది. ఈ నైట్ ఇట్లా వేడి మార్నింగ్ ఉంటే నైట్ హ్యూమిడిటీ దారుణంగా ఉంటుంది, దారుణ దారుణంగా ఉంటుంది. ఈ వేడి ఉన్నా ఏం కాదు కానీ హ్యూమిడిటీ ఉంటే చచ్చిపోతావు. దానికి అన్నీ ఏమవుతుంది అంటే దీనివల్ల చెమటలు వస్తాయి, బాడీ మొత్తం డిహైడ్రేట్ అవుతుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఫీవర్ వస్తుంది. చిత్ర విచిత్రంగా ఉంటుంది తెలుసా. ఒకటే కాదు అన్నీ అటాక్ అవుతాయి, జలుబు, దగ్గు, ఫీవర్. ఇది మళ్ళీ అది కొంచెం సెట్ అవ్వడానికి మళ్ళీ మళ్ళీ వన్ వీక్ పడుతుంది. ఆలోపు వెదర్ చేంజ్ అవుతుంది. చిత్ర విచిత్రంగా ఉంటుంది. ఇక్కడ వెదర్ చేంజ్ అయిందంటే పక్కా ఫీవర్ స్టార్ట్ అవుతాయి, అదే తలకాయ నొప్పి. మళ్ళీ ఈ ఎండాకాలం పోయి చలికాలం స్టార్ట్ అవుతుంది. ఇక అప్పుడు ఉంటుంది గోసలు. వామ్మో, అవి గోసలు అంటే గోసలు కాదు, దారుణంగా ఉంటుంది తెలుసా. లాస్ట్ టైం ఫీవర్ వచ్చినప్పుడు నాకు ఎంత అసలు రూమ్లో ఉండబుద్ధి కాలేదు. నాకు ఎన్నడూ బయట తిరగను కూడా నాకు బయటకు పోవాలి, తిరుగుతాయిపో, ఎండలో నిలబడతాయిపో అన్నంత అనిపించింది. సాయంత్రం నాలుగింటికి ఐదింటికి డౌన్ అవుతుంది, ఐదింటికి కొంచెం తగ్గుద్ది కదా. ఆ టైంకి పోయినా కూడా ఫుల్ ఎండ అప్పుడు. సో ఆ ఎండకి మళ్ళా ఐదు నిమిషాలు నిలబడి రూమ్లో ఉంటేనేమో చల్లగా చలి పెడుతుంది, బయటకు వచ్చి పంగల మీద నిల్చుంటే ఎండ. ఓ నాయన, ఇదే హెడ్డెక్కలు ఏం తలకాయ నొప్పులు రా అనుకున్నా. చిత్ర విచిత్రంగా ఉంటుంది తెలుసా వెదరు. ఏమవుతుంది ఈసారి మళ్ళా ఎండలు, ఏ ఎండలు ఏమో దారుణంగా ఉన్నాయి. లాస్ట్ టైం ఇంత దారుణంగా లేవు, ఈసారి ఏమొచ్చిందంటే చెప్పినా కదా మొత్తం గల్ఫ్ కంట్రీస్లో Saudi, Dubai, Qatar, Oman, Kuwait, Bahrain, so కంట్రీస్లో ఖచ్చితంగా ఫిఫ్టీ సెంటీగ్రేడ్ దాటుతుందని ఉంది. ఆల్రెడీ అలా ఫార్టీ ఫైవ్ ఉంది. ఏమవుతుందో ఇక రేపు పక్క స్టార్ట్ అవుతుంది. ఎండలు మాత్రం దారుణంగా చంపుతున్నాయి. ఇట్లా అంటే అసలు వేడి దారుణంగా ఉంటుంది. నార్మల్గా ఉన్న దానికన్నా నార్మల్గా ఉంటుంది, హీట్ ఉంటుంది కొంచెం, అంతే అనిపించేది. కానీ ఇట్లా ఉంటుందంటే దారుణంగా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ వాటర్ తాగి తాగినాక తిరిగి తినబుద్ధి కాదు. ఇంత పని చేసి పన్నెండు గంటల పన్నెండు పని చేసి ఉండాలంటే తిండి తినకుండా నడవదు. ఇప్పుడు తినబుద్ధి కాదు. వర్క్ వర్క్ చేసే టైంలో ఆకలి అవుతుంది, అప్పుడు ఏం తినడానికి టైం ఉండదు. ఏముంది ఇక్కడ అట్లా ఉంటుంది బతికిడ. ఇవాళ ఇది ఇలా పని చేస్తుంది రైట్. ఇది నైట్ ఏమో పని చేయదు, పొద్దుగాల లైట్ పని చేస్తుంది. ఏందో చిత్ర విచిత్రంగా ఉంటుంది. సెన్సార్ ఖరాబ్ అయినట్టుంది. నైట్ వచ్చి నైట్ వచ్చేసరికి చూస్తేనేమో లైట్ పని చేస్తుంది. మార్నింగ్ ఏమో పొద్దున్న దాకా ఉంటుంది.